తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన జనం మెచ్చిన పేద ప్రజల గుండెలో నడిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్రంలో ఏర్పడింది కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అని సుపరిపాలన అందిస్తోందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆర్భవ దినోత్సవం సందర్భంగా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కాంగ్రెస్ త్రివర్ణ పథకాన్ని ఆవిష్కరించారు అనంతరం కేక్ కట్ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు స్వతంత్రం తీసుకురావడమే కాకుండా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుండి మొదలు పెడితే వారి తండ్రి మోతిలాల్ నెహ్రూ గారి దగ్గర నుండి మొదలు పెడితే ఈరోజు రాహుల్ గాంధీ వరకు కూడా ఈ దేశ సమగ్రత దేశ అభివృద్ధి ధ్యేయంగా సర్వ మతాల ఐక్యత ఈ దేశం అని చెప్పి చెప్పుకుంటున్నారు విషయం కూడా అదే కాకుండా చూస్తే ఈ దేశానికి ఆ కుటుంబంలో ఇద్దరిని మరి వివిధ సందర్భాల్లో దేశ వ్యతిరేకవాదులు కావచ్చు దేశ సమగ్రతను దెబ్బతీయాలనే ఒక ప్రయత్నంలో భాగంగా ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని